హలో ఆల్, చూస్తున్నారు కదా ఈ బ్లౌజ్ అనేది నేను చూపించాను కదా పైతానీ శారీ అనేది. ఆ శారీలోని పళ్ళు ఫ్యాబ్రిక్ అండ్ బ్లౌజ్ ఫ్యాబ్రిక్ని యూజ్ చేసి ఈ బ్లౌజ్ అనేది డిజైన్ చేశాను అనమాట. So full tutorial cutting and stitching video అనేది షేర్ చేశాను. ఇది ఇలా ఫ్రాక్ పైకి అండ్ లెహంగాకి కూడా యూస్ చేసుకోవచ్చు. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. Hello all, welcome back to Sri Crafts. ఇక్కడ వచ్చేసి నేను వన్ ఇయర్ బేబీకి బ్లౌజ్ అయితే కటింగ్ చేస్తున్నాను అనమాట. ఫోర్ ఫోల్డ్లో తీసుకున్నాను ఫ్యాబ్రిక్ని. టూ పీసెస్గా కట్ చేసుకు బ్యాక్ పార్ట్ వచ్చే ఫ్యాబ్రిక్ అయితే ఒక హాఫ్ ఇంచ్ ఎక్కువగా తీసుకున్నాను. ఇక్కడ మీరు వీడియోలో చూస్తే గమనించవచ్చు, ఒక హాఫ్ ఇంచ్ ఎక్కువగా ఉంటుంది. ఫ్రంట్ పార్ట్ పైన మార్కింగ్ అనేది చేయాలి. అండ్ షోల్డర్ వచ్చేసి four point five inches and arm down వచ్చేసి ఫోర్ ఇంచెస్కి మార్క్ చేసుకొని స్ట్రైట్గా ఒక లైన్ అయితే డ్రా చేశానండి. చూడండి ఇక్కడ ఫుల్ లెంత్ టెన్ ఇంచెస్ కదా, లెవెన్ ఇంచెస్కి మార్క్ చేసుకుని స్ట్రైట్గా ఒక లైన్ అయితే డ్రా చేస్తున్నాను చూడండి ఇక్కడ చూపిస్తున్నట్టుగా. అండ్ మనకి నెక్ షోల్డర్కి వచ్చేసి మనకి రెడీ షోల్డర్ వచ్చేసి మనకి టూ ఇంచెస్ కదా, త్రీ ఇంచెస్కి మార్క్ చేశాను. త్రీ ఇంచెస్కి మార్క్ చేసుకున్న దగ్గర నుంచి స్ట్రైట్గా ఫ్రంట్ నెక్ డౌన్ అనేది చేస్తున్నానండి. ఫ్రంట్ నెక్ డెప్త్ వచ్చేసి మనకి త్రీ ఇంచెస్ అనమాట. త్రీ ఇంచెస్కి ఒక మార్కింగ్ చేసేసాను. అండ్ అలాగే బ్యాక్ నెక్ డెప్త్ వచ్చేసి వన్ అండ్ హాఫ్ ఇంచ్ అనమాట. సో ఇలా డ్రా చేసుకుంటున్నాను. డ్రా చేసుకుని రౌండ్ షేపే వేస్తున్నాను. స్మాల్ బేబీ కదా, సో జస్ట్ రౌండ్ షేపే ఇచ్చేసాను అనమాట. సో రౌండ్ షేప్ ఇచ్చేసుకొని మనకి వేస్ట్ వేస్ట్ మెజర్మెంట్ అనేది తీసుకుంటున్నానండి. వేస్ట్కి వచ్చేసి మనకి ఫోర్ అండ్ హాఫ్ ఇంచెస్, టక్స్లోకి ఫైవ్ అండ్ హాఫ్ ఇంచెస్గా మార్క్ చేస్తున్నాను. ఫోర్ అండ్ హాఫ్ ఇంచెస్ అని అంటే మనకి ఎయిటీన్ ఇంచెస్ వస్తుంది. సో ఒక one inch extra for tucks అనమాట, five and half inches. Chest దగ్గర సిక్స్ ఇంచెస్కి మార్క్ చేసుకున్నాను, అంటే ట్వంటీ ఫోర్ ఇంచెస్ అనమాట. సో ఈ వేస్ట్ దగ్గర నుంచి చెస్ట్ లైన్స్ అనేవి మార్కింగ్ చేసుకున్న లైన్స్ అనేది కలుపుకొని లైన్స్ అనేది డ్రా చేసుకున్నాను. ఆర్మ్ డౌన్లో మిడిల్లో ఒక మార్కింగ్ అనేది ఇచ్చేసి కర్వ్ స్కేల్ యూస్ చేసి ఆర్మ్ రౌండ్ అనేది డ్రా చేసుకోవాలి. సో ఇలా అయితే డ్రా చేయాలండి. సో మార్కింగ్ అంతా మనకి అయిపోయినట్టే అనమాట. సో ఇలా మార్క్ చేసుకున్న తర్వాత మెజర్ చేస్తున్నాను ఆర్మ్ రౌండ్ ఎంత వచ్చింది అని చెప్పేసి. సో ఆర్మ్ రౌండ్ టెన్ ఇంచెస్గా కనపడుతుంది కాబట్టి ఎగ్జాక్ట్గా వేస్ట్ దగ్గర నుంచి మిడిల్లో మార్క్ చేశాను. సో మా మిడిల్లో మార్క్ చేసుకొని అక్కడ టక్స్కి ఫోర్ ఇంచెస్కి టక్స్కి మార్కింగ్ అనేది చేస్తున్నానండి. ఆర్మ్ రౌండ్ వైపుగా హాఫ్ ఇంచ్ పైకి ఒక మార్కింగ్ అనేది చేసేసి ఇలా క్రాస్లో లైన్ ఇవ్వాలి. అప్పుడు మనకి కరెక్ట్గా షేప్ వస్తుందన్నమాట బ్లౌజ్. సో ఇంకా అకార్డింగ్ టు the marking నేను కటింగ్ అనేది చేసేస్తున్నాను. ఇక్కడ చూడండి కింద ఫుల్ లెంత్ అనేది కంప్లీట్గా మా కటింగ్ అనేది చేశాను. ఇప్పుడు మనకి బ్యాక్ పార్ట్ కాబట్టి రెండు కలిపి మార్క్ చేసిన కటింగ్ అనేది చేసినా సరిపోతుంది నెక్ వైపు. ఇప్పుడు ఫ్రంట్కి ఒకదానికి డెప్త్ ఉంది కదా త్రీ ఇంచెస్, ఫ్రంట్ ఫ్యాబ్రిక్ ఒకటే పట్టుకుని కటింగ్ అనేది చేయాలండి. సో ఆర్మ్ వైపు కూడా కటింగ్ అనేది చేసేస్తున్నాను.
అకార్డింగ్ టు the marking కంప్లీట్గా కటింగ్ అనేది చేసేయాలి. చేసేసుకొని ఫ్రంట్ పార్ట్ వైపు మనకి చంక లోతుగా ఉంటుంది కదండి, ఓన్లీ ఫ్రంట్ పార్ట్ పైనే ఒక పావించు లోపలికి మార్కింగ్ అనేది చేసుకొని కటింగ్ అనేది చేసేస్తున్నాను అనమాట. And then front neck shape round అనేది పర్ఫెక్ట్గా రావాలి అని చెప్పి కొంచెం షేప్ చేసుకొని కటింగ్ అనేది చేస్తున్నానండి ఇక్కడ చూపిస్తున్న విధంగా. సో టక్ మార్క్స్ అయితే ఇచ్చేయాలన్నమాట అకార్డింగ్ టు the marking. కంప్లీట్గా మార్కింగ్స్ ఎక్కడెక్కడ ఉన్నాయో అక్కడ మనకి ఘాట్లు అది పెట్టేసుకుంటే కరెక్ట్గా మనకి తెలుస్తుందన్నమాట ఎగ్జాక్ట్ మెజర్మెంట్తో ఉన్నటువంటిది. అండ్ షోల్డర్ వచ్చేసి ఒక పావు ఇంచు క్రాస్గా ఇలా కట్ చేసుకోవాలి పర్ఫెక్ట్ షోల్డర్ రావడానికి. సో ఇదనమాట. సో కటింగ్ అయితే అయిపోయింది. ఇప్పుడు హ్యాండ్స్ అనేది కటింగ్ చేయాలి. హ్యాండ్స్ కోసం ఫోర్ ఫోల్డ్లో ఫ్యాబ్రిక్ని తీసుకోవాలి. ఫోర్ ఫోల్డ్ ఫ్యాబ్రిక్ ఫ్యాబ్రిక్ని ఇలా ఫోర్ ఫోల్డ్లో ఉంచుకొని ఆర్మ్ లెంత్ వచ్చేసి ఫోర్ అండ్ హాఫ్ ఇంచెస్కి మార్క్ చేసుకోవాలి. And three and half inches అనమాట ఆర్మ్ లెంత్ వచ్చేసి. So one inch for seam allowance, పైన ఒక హాఫ్ ఇంచ్, కింద ఒక హాఫ్ ఇంచ్. అండ్ ఇక్కడ మనకి ఆర్మ్ లూజ్ వచ్చేసి సిక్స్ ఇంచెస్ అనమాట. సిక్స్ ఇంచెస్కి ఒక మార్క్ చేసుకొని ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా మార్క్ చేశాను, but six inches, three inches plus two inches for seam allowance అనమాట. మనం ఇక్కడ మిడిల్లో ఒక మార్క్ అనేది చేయాలి టూ పాయింట్ టూ ఫైవ్కి. సో మిడిల్లో ఇలాగా టూ పాయింట్ టూ ఫైవ్ దగ్గర ఇక్కడ చూపిస్తున్న విధంగా మార్కింగ్ చేసుకొని స్ట్రైట్గా ఫోర్ అండ్ హాఫ్ నుంచి and two point two five దగ్గర స్ట్రైట్గా లైన్స్ అనేది డ్రా చేసుకోవాలి. ఆర్మ్ రౌండ్ వచ్చేసి ఫైవ్ ఇంచ్, ఒక ఆర్మ్ రౌండ్ ఫైవ్ ఇంచ్కి మార్క్ చేసి seam allowance two inch mark చేసి ఇలా లైన్స్ని కలుపుకోవాలన్నమాట. అండ్ then మనకి ఆర్మ్ రౌండ్ వచ్చేసి ఫైవ్ ఇంచ్ కదా, ఎగ్జాక్ట్గా ఫైవ్ ఇంచెస్కి ఇక్కడ చూపిస్తున్న విధంగా క్రాస్గా లైన్ డ్రా చేసి మిడ్ పాయింట్ని చూస్ చేసుకోవాలి. టూ పాయింట్ ఫైవ్ వస్తుంది. టూ పాయింట్ ఫైవ్ నుంచి కూడా ఇంకొక మిడ్ పాయింట్ చూస్ చేయాలి. And two point five inches దగ్గర దగ్గర మిడ్ పాయింట్ నుంచి ఒక హాఫ్ ఇంచ్ చిన్న మార్కింగ్ ఇచ్చేసి ఆ డాట్స్ని కలుపుతూ ఆర్మ్ రౌండ్ అనేది షేప్ ఇచ్చేయాలి. అండ్ పఫ్ స్లీవ్స్ కాబట్టి టూ ఇంచెస్ పైకి మార్క్ చేసుకున్నాను ఫోర్ అండ్ హాఫ్ నుంచి. అండ్ ఇది కూడా ఆర్మ్ రౌండ్లోకి ఇలాగ చూపిస్తున్న విధంగా కలిపేయాలి. సో పర్ఫెక్ట్గా మనకి హ్యాండ్ కటింగ్ అయితే అయిపోయింది. కట్ చేసిన లైనింగ్ ఫ్యాబ్రిక్ ఏదైతే ఉందో మెయిన్ ఫ్యాబ్రిక్ పైన ఉంచేసి కటింగ్ చేసుకోవాలి. సో ఇలా కటింగ్ మొత్తం రెడీ చేసుకున్న తర్వాత స్టిచ్చింగ్ అనేది చేసేయాలి. యోక్ పార్ట్లో మనం డిజైన్ ఇవ్వాలి అని చెప్పేసి పికాక్ ఉన్న డిజైన్ని పళ్ళులో నుంచి కట్ చేసుకున్నాం. ఇలా ఇక్కడ చూపిస్తున్న విధంగా మిడిల్లో పికాక్ వచ్చేలాగా టూ ఫోల్డ్ చేసేసి three inches width seven inches హైట్లో మార్కింగ్ చేసి రౌండ్ షేప్ ఇచ్చేసి చక్కగా ఇలా కటింగ్ అయితే చేసుకోవాలి. ఈ చుట్టూత కార్నర్లో అయితే ఇలా లేస్ అయితే అటాచ్ చేసేసుకున్నాం. ఇక మెయిన్ ఫ్యాబ్రిక్కి మనం లైనర్ అయితే అటాచ్ చేసామండి. సో లైనర్ అయితే ఐరన్ చేసేసి పెట్టేసుకున్నాం. Because మనకి మెయిన్ ఫ్యాబ్రిక్కి సన్నగా ఉన్నప్పుడు ఒక స్ట్రెంగ్త్ అనేది క్రియేట్ చేస్తుందండి. సో లైనింగ్ ఫ్యాబ్రిక్ పెట్టేసి నెక్ ఎగ్జాక్ట్ నెక్ అనేది డ్రా అనేది చేశాను. ఎందుకనంటే ఈ యోగ్ పార్ట్లో డిజైన్ ఏదైతే ఉందో అది పిన్నింగ్ చేసేసుకొని నెక్ పార్ట్కి నెక్ షేప్ ఎలా ఉందో అలా ఒక స్టిచ్ స్టిచ్ అయితే వేస్తున్నాను అనమాట. లైనింగ్ వేసినప్పుడు రివర్స్ చేసినప్పుడు నీట్గా ఫినిషింగ్ నీట్గా రావటానికి ముందుగానే మనం ఓన్లీ నెక్ పార్ట్ వరకు ఇలా ఒక స్టిచ్ అనేది వేశాను. చుట్టూ కూడా కింద వైపు మట్టుకే స్టిచ్ చేయలేదండి. ఇక్కడ మీరు గమనించండి, ఇక్కడ నుంచి స్టార్టింగ్ నెక్ సైజ్ నుంచి మిడిల్ వరకు ఒక స్టిచ్ అయితే వేసేసాను. సో అక్కడ మళ్ళీ టక్స్ వస్తుందని చెప్పి మళ్ళీ ఇటు కార్నర్ నుంచి హాఫ్ ఆఫ్ the part అయితే ఇలా స్టిచ్ చేశాను. మిడిల్లో అయితే ఖాళీగా ఉంచేసాను అనమాట. అక్కడ మనము ముందుగా టక్స్ ఏదైతే ఇవ్వాలో అది అది ఇచ్చుకోవడానికి ఉంటుంది అని చెప్పి సో లైనింగ్ పెట్టేసి నెక్ అయితే స్టిచ్ వేస్తున్నాను అనమాట. రౌండ్గా neck shape
Yoke part design ఇచ్చాం కదా, అది హాఫ్ ఆఫ్ the Lay's పైన స్టిచ్ అనేది చేయాలి. ఇటు హాఫ్ అటు హాఫ్ హాఫ్, మిగతాది మధ్యలో వదిలేయాలి. ఇప్పుడు లైనింగ్ని మెయిన్ ఫ్యాబ్రిక్ పైన ఉంచి నెక్ షేప్ ఎలా ఉందో అలా స్టిచ్ వేయాలి.
నెక్ షేప్ ఎలా అయితే ఉందో అలా ఒక స్టిచ్ అయితే వేసేయాలండి. ఇక్కడ నేను నెక్కి అయితే డబల్ స్టిచ్ అయితే వేస్తున్నాను. డబల్ స్టిచ్ వేసేసి గాంట్లది పెట్టేస్తున్నాను. పెట్టేసి నెక్స్ట్ రివర్స్ చేసుకొని లైనింగ్ పై నుంచి గట్టి కుట్టు పడేలాగా ఇంకొక స్టిచ్ పడేలాగా చక్కగా చుట్టూతా లైనింగ్ పైన స్టిచ్ వచ్చేలాగా పాదం పెట్టి స్టిచ్ అయితే వేయాలండి. సో అప్పుడు మనకు ఫినిషింగ్ నీట్గా ఉంటుందన్నమాట. రివర్స్ చేసినప్పుడు కుట్టు కూడా పైకి కనిపించదు, అసలు స్టిచ్చింగ్ అనేది పైకి కనిపించదు. షోల్డర్స్ అయితే షోల్డర్స్ నుంచి మొత్తం లైనింగ్ ఫ్యాబ్రిక్ని మెయిన్ ఫ్యాబ్రిక్కి అటాచ్ చేస్తూ చుట్టూ స్టిచ్ వేసేయాలి. మిగతా ఎక్స్ట్రా ఫ్యాబ్రిక్ని అయితే మొత్తం కట్ చేయాలి. సో అండ్ then yoke పార్ట్లో ఏదైతే టక్స్ ఇవ్వాలి కదా according to the measurement mid పాయింట్లో, సో త్రీ అండ్ హాఫ్కి మార్క్ చేసుకొని స్కేల్తో టక్స్ అయితే ఇచ్చేస్తున్నాను.
సో చుట్టూతా కూడా ఈ రౌండ్ షేప్ ఏదైతే ఉందో నేను ఇటు హాఫ్ ఆఫ్ the part, ఇటు హాఫ్ ఆఫ్ the పార్టే స్టిచ్ చేశాను. మిగిలిన కింద పార్ట్ మిడిల్లో అయితే ఖాళీగా ఉంది కాబట్టి ఈ మిడిల్ పాయింట్ని ఇంటికి జాయిన్ చేసుకునేలాగా ఒక స్టిచ్ అయితే వేసిస్తున్నాను అనమాట. సో ఇలా ఫ్రంట్ పార్ట్ అయితే కంప్లీట్ అయిపోయినట్లే. ఇక బ్యాక్ పార్ట్ని కూడా మిడిల్లో లైనర్ వేసి మెయిన్ ఫ్యాబ్రిక్ని అయితే అటాచ్ చేసుకున్నాము. ఇక ఈ లైనింగ్ని రివర్స్లో ఉంచుకొని పైనుంచి అయితే ఒక స్టిచ్ అయితే వేస్తున్నాను. నెక్ షేప్ ఎలా ఉంటే అలా మనం బక్రం పీసెస్ అయితే కట్ చేసుకొని అతికించుకోవాలి. సో అలా అతికించుకున్నట్లయితే మనకి నీట్గా ఫినిషింగ్తో నీట్గా ఉంటుంది అనమాట. సో ఇక నెక్ దగ్గర రివర్స్ చేసుకొని నెక్ పై నుంచి ఒక స్టిచ్ వేసి రివర్స్ చేయడమే. సో బ్యాక్ ఇంకొక పార్ట్ కూడా అలాగే స్టిచ్ అనేది వేయాలి. సో ఎక్స్ట్రాస్ అయితే కట్ చేసుకోవాలన్నమాట. నెక్ షేప్ ఇచ్చిన తర్వాత ఎక్స్ట్రాస్ కట్ చేసి రివర్స్ చేసుకుని ఒక స్టిచ్ అయితే వేయాలి లైనింగ్ పైన కుట్టుపడేలాగా. అప్పుడు రివర్స్ చేసుకున్నామంటే నీట్గా ఉంటుంది. మిగిలిన ఎక్స్ట్రా ఫ్యాబ్రిక్ అంతా కూడా కట్ చేసుకోవాలి. ఇక ఈ బ్యాక్ పార్ట్ చుట్టూతా మనం స్టి స్టిచ్ అయితే వేసేయాలి. ఇక్కడ చూపిస్తున్న విధంగా స్టిచ్చింగ్ అయితే చుట్టూతా వేసేసాము అని అంటే ఇంకా కదలకుండా నీట్గా ఉంటు ఉంటుందన్నమాట. సో చుట్టూతా కూడా ఎక్స్ట్రా ఫ్యాబ్రిక్ ఏదైతే ఉందో కట్ చేయాలి.
ఎక్స్ట్రా ఫ్యాబ్రిక్ కట్ చేసిన తర్వాత బ్యాక్ సైడ్ టక్స్ కోసం ఫోర్ ఇంచెస్కి మార్క్ చేయాలి. మార్క్ చేసినట్టుగా టక్స్ అనేది స్టిచ్ చేయాలి.
ఇలా కట్ వర్క్ లోపల టూ ఇంచెస్ ఏదైతే ఉందో మనకి సీమ్ లైన్స్కి వెళ్ళిపోతుంది కదా, అక్కడ స్ట్రైట్గా ఇచ్చి మిగిలినంతా ఎగ్జాక్ట్ కట్ వర్క్ డిజైన్ ఎలా ఉందో అలాగా బక్రం కార్నర్ నుంచి నీట్గా స్టిచ్ పడేలాగా స్టిచ్ స్టిచ్ అనేది వేయాలండి. చాలా నీట్గా వస్తుంది అనమాట.
ఇలా స్టిచ్ చేసిన తర్వాత ఎక్స్ట్రాస్ అన్నీ కట్ చేసుకొని ఘాట్లు పెట్టి రివర్స్ చేసాము అని అంటే కట్ వర్క్ నీట్గా వస్తుంది.
ఫ్రంట్ పార్ట్ ఇలా కంప్లీట్ అయిపోయాక వన్స్ రివర్స్ చేసుకుని ఐరన్ చేశాక ఇలా నీట్గా కనపడుతుందండి కట్ వర్క్ డిజైన్, ఫినిషింగ్తో కూడా ఉంటుంది. సో నెక్స్ట్ ఇప్పుడు మనం బ్యాక్ పార్ట్ని కూడా సేమ్ ఫ్రంట్ పార్ట్ లాగే కట్ వర్క్ డిజైన్ అనేది బక్రం పీస్ పైన కట్ చేసుకొని రెడీ చేసుకున్న ఫ్యాబ్రిక్ని చూపిస్తున్న విధంగా ఇలా బ్యాక్ పార్ట్ పైన ఉంచి స్టిచ్చింగ్ అనేది వేయాలండి. సో స్టార్టింగ్లో ఆర్మ్ వైపు ఒక one one and half inch వరకు ప్లెయిన్గా స్టిచ్ చేసుకొని ఇలా కట్ వర్క్ డిజైన్ అయితే ఇచ్చేయాలి. సో చూపిస్తున్నట్టుగా బ బక్రం కట్ వర్క్ డిజైన్ ఏదైతే ఉందో కార్నర్లో వచ్చేలాగా స్టిచ్ చేయాలండి బక్రంకి. సో ఇలా ఎక్స్ట్రా ఏదైతే ఉందో ఎక్స్ట్రా ఫ్యాబ్రిక్ అంతా కట్ చేసుకొని కట్స్ అనేది ఇచ్చేసి రివర్స్ చేసుకుంటే నీట్గా అయిపోతుందండి. సో వన్స్ ఐరన్ చేయాలి. ఐరన్ చేసామంటే ఇంకా ఫినిషింగ్తో కనపడుతుంది.
సో బ్యాక్ సైడ్ కూడా కట్ వర్క్ కంప్లీట్ అయిపోయిన తర్వాత shoulder front and back part shoulders అయితే జాయిన్ చేసుకోవాలి. డబల్ స్టిచ్ వేస్తే నీట్గా ఉంటుంది. ఇక బ్యాక్ సైడ్ హుక్ పట్టి ఐ పట్టి కోసం అయితే fabric lining and main fabric తీసుకుని రెండు కలిపి అటాచ్ చేస్తున్నాను. సో ఇక్కడ చూపిస్తున్న విధంగా అయితే హుక్ పట్టి ఐ పట్టి కోసం one and half inch fabrics అయితే రెడీ చేసుకున్నాను. And lining and main fabric కూడా అటాచ్ చేశాను. అండ్ హుక్ పట్టి కోసం అయితే ప్లెయిన్ కాటన్ ఫ్యాబ్రిక్ని రెడీ చేసుకున్నాను అనమాట, లెంత్ చూసుకొని. సో ఇక్కడ చూపిస్తున్నాను కదా, చూపిస్తున్న విధంగా కింద నుంచి ఫ్యాబ్రిక్ పెట్టేసి ఐ పట్టి కోసం అయితే పైకి ఫోల్డ్ చేసుకొని ఇలా చూపిస్తున్న విధంగా స్టిచ్ అయితే వేయాలి. హుక్ పట్టి ఇలా ఉన్నట్టయితే చాలా నీట్గా వస్తుందన్నమాట. ఎక్స్ట్రా ఉన్న ఫ్యాబ్రిక్ లోపలికి మర్చి స్టిచ్ చేయాలి చూపిస్తున్న విధంగా. సో ఇప్పుడు మనకి హుక్ పట్టి వేస్తున్నాము, ఐ పట్టి కంప్లీట్ అయిపోయింది. సో హుక్ పట్టి కోసం కాటన్ ఫ్యాబ్రిక్ తీసుకున్నాను. సో ఎక్స్ట్రా ఉన్న ఫ్యాబ్రిక్ లోపలికి మడిచేస్తున్నాను చూడండి. పైనుంచి రివర్స్ చేసి ఎగ్జాక్ట్గా అదే పాయింట్లో స్టిచ్ చేసినట్లయితే స్టిచ్ అనేది చాలా గట్టిగా ఉంటుందన్నమాట. ఫ్యాబ్రిక్ కూడా ఎగ్జాక్ట్గా లోపలికి అదే పాయింట్లో ఫోల్డ్ అవుతుంది. సో ఇలా ఫోల్డ్ చేసి లోపలికి ఫోల్డ్ చేసి స్టిచ్ అనేది వేయాలి మరలా.
నీట్గా ఉంటుంది. ఎక్స్ట్రా థ్రెడ్స్ ఏమైనా ఉంటే కట్ అనేది చేసేయాలి. ఇక్కడ నేను హుక్ పట్టి ఐ పట్టి ఎగ్జాక్ట్ మెజర్మెంట్స్ వచ్చాయా లేదా అనేది చెక్ చేస్తున్నాను అనమాట. ఇక హ్యాండ్స్ అనేది స్టిచ్ చేసుకోవాలి. ఇక్కడ చూపిస్తున్న విధంగా లైనింగ్ అండ్ మెయిన్ ఫ్యాబ్రిక్ని అటాచ్ చేస్తున్నాను అనమాట. హ్యాండ్స్ది లైనింగ్ అండ్ మెయిన్ ఫ్యాబ్రిక్ అయితే ఇలా స్టిచ్ చేసేస్తున్నాను. హ్యాండ్స్కి కూడా కట్ వర్క్ డిజైనే ఇస్తున్నాను. సో అందుకు కట్ వర్క్ డిజైన్ని lining and main fabric attach attach చేసుకున్నాం కదా, దానిపైన ఉంచి పిన్ అనేది చేస్తున్నాను అనమాట. పిన్ చేసుకుని స్టిచ్ చేసినట్లయితే కరెక్ట్గా ఎగ్జాక్ట్గా వస్తుంది. స్టార్టింగ్ మనకి సీమ్ లైన్స్లోకి టూ ఇంచెస్ స్ట్రైట్గా స్టిచ్ చేసి ఇంకా కట్ వర్క్ డిజైన్ అనేది ఎలా ఉందో అలాగా స్టిచ్ అనేది వేయాలి. ఇది చాలా స్లోగా చేసే ప్రాసెస్ అండి. బక్రం కార్నర్ నుంచి స్టిచ్ చేసుకున్నట్లయితే నీట్గా వస్తుంది అనమాట. సో ఇక మిగిలిన ఎక్స్ట్రా ఫ్యాబ్రిక్ అంతా ఇలా చూపిస్తున్న విధంగా కట్ చేసుకోవాలి. ఇలా ఘాట్లది పెట్టేసుకొని రివర్స్ చేసుకున్నాము అంటే కట్ వర్క్ డిజైన్ పర్ఫెక్ట్గా వచ్చి వస్తుందన్నమాట. సో ఇక్కడ రివర్స్ చేసుకుంటున్నాను. అలాగే ఇంకొక హ్యాండ్కి కూడా ప్రిపేర్ చేయాలి. ఇక్కడ చూపిస్తున్న విధంగా నీట్గా పిన్తో సెట్ చేసుకుని రివర్స్ చేసుకున్నట్లయితే ఆ డిజైన్ అనేది నీట్గా కనపడుతుంది. వన్స్ ఐరన్ చేసుకున్నాము అంటే టూ హ్యాండ్స్ రెడీ అయిపోతాయి. సెకండ్ హ్యాండ్ని కూడా ఇలాగే ప్రిపేర్ చేయాలి. ఐరన్ చేసుకున్నామంటే ఇలా నీట్గా వచ్చేస్తుంది. ఇక హ్యాండ్స్ అనేది అటాచ్ చేసుకోవాలి. ఇక్కడ హ్యాండ్ హ్యాండ్స్ అటాచ్ చేసుకోవడానికి ముందు పఫ్ స్లీవ్స్ కదా, సో పఫ్ స్లీవ్స్కి నేను మార్కింగ్ అనేది చేస్తున్నానండి. Two two and half inches mark చేసుకుని పఫ్ అనేది స్టిచ్ చేస్తున్నాను. చిన్న పఫ్ స్టిచ్ చేస్తున్నాను అనమాట. సో ఇలా పఫ్ అనేది స్టిచ్ చేసుకున్న తర్వాత టూ హ్యాండ్స్కి సో నేను చెక్ చేస్తున్నాను అనమాట. ఎగ్జాక్ట్గా మన చంక రౌండ్కి ఇది పఫ్ అనేది సరిపోయిందా లేదా అనేది పెట్టి చూస్తున్నామంటే మనకి ఎగ్జాక్ట్గా తెలిసిపోతుంది అనమాట. మనకి పఫ్ ఎక్స్ట్రా వెయ్యాలా. ఇక్కడ చూపిస్తున్న విధంగా హ్యాండ్ని అయితే అటాచ్ చేసుకోవాలి. రెండు హ్యాండ్స్కి పఫ్స్ అనేది ప్రిపేర్ చేసుకుని ఇలా చూపిస్తున్న విధంగా డబుల్ స్టిచ్ వేస్తూ టూ హ్యాండ్స్ని కూడా అటాచ్ చేసుకోవాలన్నమాట. అటాచ్ చేసుకున్నాము అంటే హ్యాండ్స్ అనేది రెడీ అయిపోతాయి. రెడీ అయిపోయిన తర్వాత మనం ఓవర్లాక్ అనేది చేయాలండి. ఇది చూడండి, ఇక్కడ టూ హ్యాండ్స్ అయితే అటాచ్ చేసేసుకున్నాను. అటాచ్ చేసుకున్న తర్వాత ఇంటర్నల్గా మనం ఓవర్లాక్ చేసాము అంటే పిల్లలకి గుచ్చుకోకుండా నీట్గా ఉంటుందన్నమాట. సో ఇలా డబల్ స్టిచ్ వేసేసుకోవాలి.
ఆర్మ్ రౌండ్ చుట్టూ కూడా డబల్ స్టిచ్ వేసేసి హ్యాండ్స్కి ఇక్కడ ఫిట్టింగ్ అనేది సైడ్ జాయింట్స్ అనేది వేసేయాలి. చూసారు కదా, ఓవర్లాక్ కూడా చేసేసాను. హ్యాండ్కి త్రీ ఇంచెస్, ఆర్మ్ రౌండ్ దగ్గర ఫైవ్ ఇంచెస్ అండ్ వేస్ట్ దగ్గర టూ ఇంచెస్ ఫిట్టింగ్ మార్కింగ్స్ అనేది పెట్టేసుకొని స్టిచ్చింగ్ అనేది వేయాలి. సో ఇది నేను కొంచెం లూజ్గానే స్టిచ్ చేశాను ఆ బేబీకి. I mean మరీ ఎక్కువగా కాదు, ఒక వన్ ఇంచెస్ అయితే తనకి బాడీ ఫిట్టింగ్ కంటే కూడా ఒక వన్ ఇంచ్ ఎక్స్ట్రా అనే ఉంచానన్నమాట, కొంచెం లూజ్ ఉండాలి అని చెప్పి. ఇది ఖచ్చితంగా వన్ ఇయర్ వరకు ఆ బేబీకి యూజ్ అవుతుందండి. సో లూజింగ్ ఎక్కువగానే ఉంటుంది, లెంత్ కూడా పెద్దగానే ఇచ్చాను. సో ఎక్స్ట్రా స్టిచ్చింగ్ అయితే వేసేస్తున్నాను ఫిట్టింగ్కి. ఇంటర్నల్గా ఎక్స్ట్రా త్రీ స్టిచెస్ కూడా ఇచ్చేయాలండి లూజింగ్ కోసం అవసరమైనప్పుడు తీసుకోవడానికి. ఇక కంప్లీట్గా బ్లౌజ్ అయిపోయినట్లే. లోపల వైపు మనం ఓవర్లాక్ చేసేసామంటే బ్లౌజ్ అనేది రెడీ అయిపోతుంది. మీకు ఈ వీడియో ఎలా అనిపించింది ఏంటి అనేది ఖచ్చితంగా లైక్ చేసి కమెంట్ చేయండి. ఈ బ్లౌజ్ డిజైన్ ఎలా ఉంది అనేది కూడా తప్పకుండా కమెంట్ చేయండి. మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం follow my channel Sri Crafts. Thanks for following. Thank you so much.